మన ప్రాంతం మన వార్తలు మీ Lashkar SCB NEWS లో మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Secunderabad cantonment కు సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాంగ్రెస్ బీజేపీ నాయకులు పోటాపోటీగా పాలాభిషేకాలు నిర్వహించారు. ఎలివేటర్ కారిడార్లో రక్షణ శాఖ స్థల నష్టపరిహార సొమ్ము 303 కోట్లు ఎస్కో అకౌంట్లో జమ అయింది. ఈ విజయం తమదంటే తమదంటూ బీజేపీ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించగా, కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి ఇది తమ క్రెడిట్ అంటూ పాలాభిషేక సంబరాలు చేసుకున్నారు.
भारत माता की, भारत माता की। నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, భారత్ మాతా की।
Secunderabad cantonment బోర్డుకు సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. 303 కోట్ల రూపాయలకు సంబంధించిన బోర్డు కార్యాలయంలో హెచ్ఎండిఏ, హెచ్ఎండబ్ల్యూ, ఎస్బీ అధికారులతో బోర్డు సీఈఓలు మధుకర్ నాయక్, అరవింద్ త్రివేది, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు Etela Rajender, cantonment MLA Shri Ganesh, board nominated సభ్యురాలు బానుఖ నర్మదా మల్లికార్జున్ సమావేశమయ్యారు. వాడివేడిగా సమావేశం జరిగింది. 303 కోట్ల రూపాయలను Cantonment అభివృద్ధి కొరకు ఖర్చు చేయడం జరుగుతుందని, సమస్యలు కీలకంగా ఉన్న చోట్ల డ్రైనేజీ, నాలా అభివృద్ధి పనుల నిధులకు ఖర్చు చేసేలా సమావేశంలో చర్చించారు.
అనేది ఒక 20%, జిహెచ్ఎంసీ చుట్టుపక్కల మొత్తం ఒక 80%. ఆ 20% మాది చిన్నది. అయితే మీరు అక్కడికి వెళ్ళి వేసే పెద్ద పైప్ లైన్ తెస్తున్నారు, మా Cantonment లో వదిలేస్తున్నారు. మళ్ళీ Cantonment నుండి హుసేన్ సాగర్
వర్క్ అయింది, ఎక్కడ పెండింగ్ ఉంది, ఈ యొక్క అమౌంట్ తోటి ఏం పని చేస్తుంది, చిన్న బ్రీఫ్ మేడం.
అంటే నాకు తెలియదు, అప్పుడు ఇచ్చిన ఆ దాంట్లో ఉంది. అప్పుడు హెచ్ఆర్ ట్రక్ నేను చేసిన.
నేను అప్పుడు 2014.
అంటే అప్పుడు 12 సార్.
Cantonment బోర్డుకు సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Cantonment కాంగ్రెస్ బీజేపీ నాయకులు పోటాపోటీగా పాలాభిషేకం నిర్వహించారు. 303 కోట్ల రూపాయల ఘనత తమదంటే తమదంటూ సంబరాలు చేసుకున్నారు. పికెట్ చౌరస్తాలో Cantonment సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. 303 కోట్ల రూపాయలను Cantonment బోర్డు అభివృద్ధికి కేటాయించడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, Cantonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ కృషి ఎంతగానో ఉందని, 303 కోట్లతో Cantonment అభివృద్ధి ఎంతగానో జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ నాయకులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, Cantonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. జై కాంగ్రెస్ నినాదాలతో మారుమ్రోగించారు.
ఆలోచించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలివేటెడ్ కారిడార్ భూముల విషయంలో వచ్చిన పైసలు మాత్రమే 303 కోట్లు. ఇది కేంద్రానికి పోవాల్సిన పైసలు. రేవంత్ రెడ్డి గారు మరియు అజిత్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, మధుకర్ నాయక్ గారు వీళ్ళందరి చొరవ వల్ల ఇవాళ Cantonment ప్రాంత అభివృద్ధి గురించి 303 కోట్లు రావడం ఇది Cantonment ప్రాంత ప్రజల అదృష్టం. Cantonment ప్రాంతం కూడా హైదరాబాద్ తో ధీటుగా ఈ 303 కోట్లతో నాలాల మీద అభివృద్ధి చెందుతుందని చెప్పి Cantonment కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, Cantonment ప్రజలుగా మేము రేవంత్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి హర్షాతిరేకాలు మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా
బోర్డు కార్యాలయం వద్ద బీజేపీ నాయకులు సైతం పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. స్వీట్లు పంచుకొని ఆనందోత్సవాలతో మునిగి తేలారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మద మల్లికార్జున ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ ఈటల రాజేందర్ సహకారంతోనే Cantonment బోర్డు అభివృద్ధికి 303 కోట్ల రూపాయలు జమ చేసి క్రెడిట్ అంతా తమదేనంటూ బీజేపీ నాయకులు సంబరాల్లో మునిగి తేలారు.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, ఈటల నగర్ నాయకత్వం, ఈటల నగర్ నాయకత్వం, భారత్ మాతా కీ, మానుక నర్మదమ్మ నాయకత్వం, మానుక నర్మదమ్మ నాయకత్వం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
Cantonment బోర్డు కార్యాలయంలో నేడు పదవి కార్యక్రమం వేదికగా మారింది. బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ చివరి సమావేశం కావడం విశేషం. బోర్డు సిబ్బందికి వీడుకోలు పార్టీని అందజేశారు. నూతన సీఈఓ అరవింద్ త్రివేది రేపటి నుంచి Cantonment బోర్డు సీఈఓగా బాధ్యతలు నిర్వహించనున్నారు. మొత్తానికి Cantonment బోర్డు కార్యాలయంలో 303 కోట్ల రూపాయల సంబరాలు అంబరాన్నంటాయి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
మన ప్రాంతం మన వార్తలు మీ Lashkar SCB NEWS లో. మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. Secunderabad, Sanathnagar Cantonment ప్రాంతాల్లో జరిగే వార్తలను ఎప్పటికప్పుడు వీక్షించండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.